Chandamama కథలకు స్వాగతం. అక్బర్ చక్రవర్తి అభిమానాన్ని పొందటానికి ఆస్థానంలోని పలువురు ఉద్యోగులు, ప్రముఖులు ఆయన్ను తరచూ పోటీపడి పొగుడుతూ ఉండేవారు. ఇది బీర్బల్కు వింతగా తోచి వీళ్ళు రాజోద్యోగులా, ఆయన పెంపుడు కుక్కలా అని ఆశ్చర్యపోయేవాడు. ఒకనాడా మాట ఉండబట్టలేక వాళ్ళ ఎదుటే అనేశాడు. దాంతో ఆస్థానోద్యోగులకు కోపం వచ్చి, birbal, మమ్మల్ని అలా అన్నందుకు క్షమాపణ చెప్పు, లేదా ఆ మాటను ఉపసంహరించుకో అన్నారు. ఎందుకు అని అడిగాడు birbal. మేము కుక్కలు కాము గనక అన్నారు రాజోద్యోగులు. అది నాకు తెలుసు కదా అన్నాడు birbal. మరి మమ్మల్ని కుక్కలతో పోలుస్తావెందుకు అని నిలదీశారు రాజోద్యోగులు. కుక్కలకు తోక ఉంది, మీకు అది లేదు. కుక్క యజమానిని చూడగానే తోకను ఆడిస్తుంది. మీరు మహారాజు కనిపించగానే తెగ పొగుడుతూ నాలుకను ఆడిస్తున్నారు. అదొక్కటే తేడా. ఆయన అసంబద్ధమైన విషయం చెప్పినా ఆహా ఓహో అని ఆకాశానికి ఎత్తుతారెందుకు అని అడిగాడు birbal. అది మా ఇష్టం, దానిని పరిహసించడానికి నువ్వెవరు? మనుషులను కుక్కలంటావా అన్నారు రాజోద్యోగులు మరింత కోపంగా. మీరందరూ మనుషులే కాని వెన్నెముక మాత్రమే లేదు అన్నాడు birbal. ఏమిటి నువ్వంటున్నది అని అడిగారు వాళ్ళు. మీలో ధైర్యం లేదంటున్నాను. వాస్తవం కనుక అది మీకు కటువుగా కనిపిస్తున్నది. నిజం నిప్పు లాంటిది కదా అన్నాడు birbal చిన్నగా నవ్వుతూ. మా మాట సరే, మరి నువ్వు మాకన్నా మహాధైర్యశాలివా అని అడిగారు ఉద్యోగులు. అందులో సందేహం దేనికి? ఏం చెయ్యమంటారో చెప్పండి, చేసి చూపిస్తాను అన్నాడు birbal. ముందే అనుమతి పొందకుండా రాజసభకు చక్రవర్తి వచ్చాక నువ్వు ఆలస్యంగా రాగలవా అని అడిగాడు ఒక ఉద్యోగి. రాజు కొలువుదీరే సభకు సభికులు చక్రవర్తి కన్నా ముందుగా రావాలన్న చట్టం అమలులో ఉండేది. ఆలస్యంగా వచ్చినా ముందే అనుమతి పొందకుండా రాకపోయినా వారిని చక్రవర్తి కఠినంగా శిక్షించేవాడు. ఆ సంగతి ఎరిగిన birbal తను చేయబోయే పనికి పడనున్న శిక్షను తలుచుకొని ఒక్క క్షణం భయపడ్డాడు. కానీ భయపడితే సాధించేదేమీ ఉండదని గ్రహించి శిక్ష నుంచి తప్పించుకునే ఉపాయం ఏమిటా అని ఆలోచిస్తూ, సరే, రేపు చక్రవర్తి సభకు వచ్చేప్పుడు నేను సభలో ఉండను, ముందు అనుమతి పొందకుండానే సభకు రాకుండా ఉండిపోతాను అన్నాడు. ఈ దెబ్బతో చక్రవర్తి వద్ద బీర్బల్కు ఉన్న పలుకుబడి కాస్త ఎగిరిపోగలదని సభికులు లోలోపల ఎంతగానో సంతోషించారు. మరునాడు చక్రవర్తి కొలువు కూటానికి వచ్చేసరికి birbal తప్ప తక్కిన వారందరూ తమ తమ ఆసనాలలో కూర్చొని ఉన్నారు. చక్రవర్తి రాగానే అందరూ లేచి నిలబడి ఆయనకు వంగి నమస్కరించారు. సభను పరిశీలించి చూసిన చక్రవర్తి, birbal ఎక్కడా? రాలేనని ఎవరితోనైనా కబురు చేశాడా అని అడిగాడు. లేదు ప్రభు అన్నాడు దానికి సంబంధించిన అధికారి. అనుమతి లేకుండా ఇంటి వద్ద కూర్చోవడానికి అతడికి ఎంత ధైర్యం? భటుణ్ణి పంపి వెంటనే రప్పించండి అన్నాడు అక్బర్ చక్రవర్తి. అధికారి ఆజ్ఞతో అక్కడి నుంచి వెళ్ళిన భటుడు గంటసేపు తర్వాత తిరిగి వచ్చి, పాపాయి ఏడుపు ఆపగానే వస్తానని birbal చెప్పమన్నాడు ప్రభూ అన్నాడు. నా ఆజ్ఞనే ధిక్కరిస్తాడా? పాపాయి ఏడుపు ఆపడం అంత కష్టమైన కార్యమా? బీర్బల్ను తెలివైన వాడని, ప్రతి సమస్యకు పరిష్కారం చూపగలడని భావించానే అన్నాడు akbar ఆవేశంతో. ఒక్క నిమిషం సభలో నిశ్శబ్దం అలుముకున్నది. బీర్బల్ను ఉన్న పలాన ఇక్కడికి తీసుకురండి, రానంటే కాళ్ళు చేతులు బంధించి మరీ లాక్కురండి అన్నాడు చక్రవర్తి. కొంతసేపటికి అక్కడికి వచ్చిన బీర్బల్ను చక్రవర్తి నఖశిఖ పర్యంతం తేరిపారా చూశాడు. ప్రభువులు క్షమించాలి, మా మూడేళ్ల పాపాయి పొద్దుటి నుంచి ఒకటే ఏడుపు, అందుకే రాలేకపోయాను. ఇంకా ఏడుస్తూనే ఉంది అన్నాడు birbal. నీ బోటి మేధావికి పాపాయిని సముదాయించడం అంత కష్టమైన పనా అని అడిగాడు akbar కాస్త వ్యంగ్యంగా. birbal ఉచ్చులో పడ్డాడని సభికులు ఒకరినొకరు చూసుకుంటూ ముసిముసిగా నవ్వుకోసాగారు. అక్కడ పరిస్థితిని వివరిస్తే ప్రభువులకు నా సంకట స్థితి అర్థమవుతుంది అన్నాడు birbal కంఠస్వరం కాస్త తగ్గించి. చెప్పు మరి అన్నాడు akbar ఆదుర్దాగా. పాపాయి చెరుకు కావాలని ఏడ్వడం మొదలుపెట్టింది. చెరుకు కడ తెప్పించి ఇచ్చాను. అయినా ఏడ్వడం మానలేదు. ఇంకేం కావాలి అని అడిగాను. చెరుకు రసం కావాలన్నది. ఎంతో కష్టపడి చెరుకు రసం తీసి లోటాలో అందించాను. లోటాను నేలకేసి విసిరికొట్టి ఆ రసాన్ని లోటాలోకి తీసి ఇవ్వు అంటూ మరింత గట్టిగా ఏడ్వసాగింది. కింద పారపోసిన చెరుకు రసాన్ని మళ్ళీ లోటాలోకి నేనెలా తీసి ఇవ్వగలను ప్రభూ? ఇంకా ఏడుస్తూనే ఉంది. అందుకే నేను సమయానికి సభకు రాలేకపోయాను అన్నాడు birbal పశ్చాత్తాపంతో. పసిబిడ్డ ఏడుపు మానిపించలేని వాడివి నాకెలా సలహాదారుగా ఉండగలవు birbal అన్నాడు akbar ఆశ్చర్యంగా. పిల్లల అల్లరి అలాంటిది ప్రభూ. తమరెప్పుడైనా ఏడ్చే పిల్లలను నవ్వించడానికి ప్రయత్నించారా ప్రభూ అని అడిగాడు birbal. లేదు అన్నాడు akbar. ప్రయత్నించి చూస్తే మీకే అది తెలుస్తుంది ప్రభూ అన్నాడు birbal. అదెంత పని, తీసుకురా ఆ పాపాయిని అన్నాడు akbar. నేనే మూడేళ్ల పాపాయిగా ఏడుస్తాను, మీరు పెద్దవారుగా నన్ను నవ్వించండి చాలు అన్నాడు birbal. క్షణాల్లో నవ్వించగలను అన్నాడు akbar ధీమాగా. birbal పసిబిడ్డలా నేలపై పడి కాళ్ళు చేతులు కొట్టుకుంటూ ఏడుపు లంకించుకున్నాడు. akbar లేచి అతన్ని సమీపించి, ఏడవకు పాపా, ఏడవకు, ఏం కావాలో చెప్పు అన్నాడు ఆప్యాయంగా. నాకు బంగారు ఉంగరం కావాలి అన్నాడు birbal పసిబిడ్డ కంఠస్వరంతో. akbar వేలికి ఉన్న ఉంగరం తీసి బీర్బల్కు ఇచ్చాడు. దాన్ని తీసుకున్న birbal మళ్ళీ ఏడవడం మొదలుపెట్టాడు. ఉంగరం ఇచ్చాను కదా, ఇంకా ఎందుకు ఏడుస్తావు అన్నాడు akbar. నాకు ఏనుగు కావాలి అన్నాడు birbal ఏడుస్తూనే. akbar పిల్ల ఏనుగును తెప్పించాడు. అయినా birbal కాళ్ళు చేతులు కొట్టుకుంటూ ఏడుస్తూనే ఉన్నాడు. అయినా birbal కాళ్ళు చేతులు కొట్టుకుంటూ ఏడుస్తూనే ఉన్నాడు. ఇంకా ఏం కావాలి అని అడిగాడు akbar కాస్త విసుగ్గా.
ఏనుగును ఆ ఉంగరం గుండా పోయేలా చేయాలి అంటూ birbal మళ్ళీ ఏడవసాగాడు. అసాధ్యం అన్నాడు akbar కోపంగా. కింద పోసిన చెరకు రసాన్ని లోటాలో నింపడం కూడా అసాధ్యం ప్రభూ అంటూ birbal లేచి నిలబడ్డాడు చిన్నగా నవ్వుతూ. akbar చక్రవర్తి కూడా నవ్వుతూ, అవును birbal, పసిబిడ్డను ఓదార్చడం చాలా కష్టమైన పనే. నువ్వు రాకపోవటానికి కారణం ఇప్పుడు అర్థమయ్యింది అంటూ వెళ్ళి సింహాసనంలో కూర్చున్నాడు. తనను సవాలు చేసిన ఆస్థానోద్యోగుల కేసి birbal ఒకసారి చూశాడు. బీర్బల్ను ఇబ్బందికి గురి చెయ్యాలనుకున్న వాళ్ళు సిగ్గుతో తలలు వంచుకున్నారు. మరొక కథతో కలుసుకుందాం. మరిన్ని కథల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.